భవిష్య పంచాంగానికి స్వాగతం. భవిష్య పంచాంగానికి స్వాగతం. మరి చదువుకునేటువంటి పిల్లలకి చదువు బాగా రావాలంటే ఏం చేయాలని తల్లిదండ్రులు చాలా ఆందోళన పడుతూ ఉంటారు. మా పిల్లలకి చదువు సరిగా రావట్లేదని చాలామంది ఏం చేయాలి అని ప్రశ్నించడం వల్ల మరి ఈ విషయం మీకు తెలియజేయడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. ఇటువంటి ఎన్నో ముఖ్యమైన సాధారణ విషయాలు తెలుసుకోవడం కోసం మరి యూట్యూబ్ ఛానల్ BHAVISHYA PANCHANGam YouTube channel subscribe చేసుకోండి. మరి ఈ పిల్లలకు చదువు రావాలంటే ఏం చేయాలి? పిల్లలకు చదువు రావాలంటే మనం పిల్లల చేత సరస్వతి మంత్రాన్ని జపింప చేసినట్టయితే, ఈ సరస్వతి మంత్రం జపించేటప్పుడు తులసి ఆకుని, ఒక తులసి ఆకు తీసుకుని ఆ తులసి ఆకుని నోట్లో నాలుక మీద పెట్టి అది నవ్వులుతూ సరస్వతి మంత్రం ఓం ఐం సరస్వత్యై నమః అనేటువంటి మంత్రాన్ని మరి పద్దెనిమిది సార్లు చేసినట్టయితే, ఇలా పద్దెనిమిది రోజులు కనుక చేసి చేయగలిగితే ఖచ్చితంగా పిల్లలు చక్కటి మరి నాలుక శుద్ధి అవుతుంది, మనసు శుద్ధి అవుతుంది, చదువు మీద మనస్సు లగ్నం అవుతుంది. కాబట్టి ఈ విధమైన సింపుల్ టెక్నిక్ చేయడం ద్వారా మరి మీరు చక్కగా మీ పిల్లలు బాగా చదువుకునే అవకాశాన్ని ప్రసాదించండి. మరి ఇటువంటి ఎన్నో విషయాల కోసం మరి మా యొక్క యూట్యూబ్ ఛానల్ భవిష్య పంచాంగాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.